ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతిరోజు ప్రభు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేసే దేవుడు, ఎన్నో అద్భుతాలు చేసే దేవుడు, ఎన్నో మనకిచ్చే దేవుడు. ఆయన యందు మనం ఎప్పుడు నమ్మిక ఉంచాలా, ఎప్పుడు ఆయనకు మనం దీనులమే ఉండాలా, ఎప్పుడు ఆయన పాదాల దగ్గర వేచి ఉండాలి. ఇప్పుడు తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు ఆయన చేయనే చేస్తాడు. చూడండి, మనం వాక్యాన్ని అంత గుర్తుపెట్టుకోం కానీ దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు మన హృదయంలో భద్రపరచుకోం కానీ ఎవరున్నా ఏదన్నా అనుంటారు చూడు ఎప్పుడో, అది మాత్రం స్ట్రాంగ్గా మన హృదయంలో బలపరుచుకుంటాం. అప్పుడు నువ్వు అన్నావు కదా, అప్పుడు నాకు అలా చేసావు కదా, అప్పుడు నా గురించి వారితో అలా చెప్పావు కదా అని చాలా బాగా గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే అవి మనలో బాగా నాటపడతాయి. కానీ ప్రభు అంటున్నాడు, అవి నువ్వు మనసులో ఎంత మాత్రం పెట్టుకో. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన 37వ అధ్యాయం 27వ వచనం, కీడు చేయుట మాని మేలు చేయు, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. దేవునికి స్తుతి కలుగును గాక. అప్పుడు నువ్వు అన్నావు చూడు, ఆ మాటను బట్టి ఆ మనిషికి నువ్వు కీడు చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగించబడతా ఉంటావు. ఆ ఆలోచన నీ మనసులో పెట్టుకుంటావు, అదే మనసు కలిగి నువ్వు ప్రార్థన చేస్తావు. అందుకే ప్రభు నీ జీవితంలో ఎటువంటి ఆశీర్వాదం నీకు ఇవ్వడు. ఎందుకంటే కీడు చేసే మనసు దేవునికి ఇష్టం కాదండి. ఆ మనిషిని తొక్కాలనే మనసు దేవునికి ఇష్టమైంది కాదు. ఆ మనిషి పతనం అయిపోతే నువ్వు సంతోషిస్తున్నావు చూడు, అది దేవునికి నచ్చేది కాదు. ఆ నచ్చంది నీ హృదయంలో పెట్టుకొని నువ్వు ఎంత ఆరాధించినా, ఎంత స్తుతించినా నీ జీవితంలో ఎటువంటి మేలు కానీ, ఎటువంటి ఆశీర్వాదం కానీ, ఎటువంటి సమాధానం కానీ నువ్వు పొందలేవు. చూడండి, సౌలు బ్రతుకు దినములన్నీ దావీదు మీద కోపం పెట్టుకొని, మరి ద్వేషం పెట్టుకొని, అసూయ పెట్టుకొని, విషపు చూపు నిలిపినందుక దేవుడు మరి ఆ సౌలును తొక్కుతూనే ఉన్నాడు. ఎందులో అతనికి సంతోషం లేదు, సమాధానం లేదు, అభివృద్ధి లేదు, నెమ్మది లేదని బ్రతుకు దినములన్నిటా పగతో రగిలిపోయాడు. అందుకే దేవుడు సౌలును అణిచేస్తా వచ్చాడు. మరణం వరకు ఆ ద్వేషం అలాగే ఉంచుకున్నాడు, అభివృద్ధి లేదు. కానీ దావీదు సౌలును ఎప్పుడూ ప్రేమిస్తా ఉన్నాడు, ఎప్పుడు క్షమిస్తా ఉన్నాడు, ఎప్పుడు అతని చిక్కినప్పుడల్లా అతన్ని వదిలిపెడతా ఉన్నాడు. ఎందుకు చంపాలి, ఎందుకు హాని చేయాలి, అతనితో మనకేంటి, దేవుడు అభిషేకించిన వ్యక్తి కదని ఎంత ప్రేమించాడంటే ఆ కీడు చేసే మనసు దావీదులో లేదు కాబట్టి దావీదు దీవించబడ్డాడు, అభివృద్ధి పొందాడు, ఆశీర్వదించబడ్డాడు, సింహాసనం ఎక్కించాడు. ఈరోజు ఎవరికన్నా నీ మీద, మరి నువ్వు ఎవరి మీద కోపడుతున్నావా, ఎవరి మీద అసూయ పడుతున్నావా, ద్వేషం కలిగి ఉన్నావా, వెంటనే వాటిని తీసేసుకో. ఆశీర్వాదం, అభివృద్ధి నీ ఇంటికి పరిగెత్తుకుంటూ రాబోతున్నాయి. ఈ మనసులో పెట్టుకొని నువ్వు ఏ విషయంలో అభివృద్ధి పొందలేవు. కాబట్టి కీడు చేయటం మాని మేలు చేయి. శత్రువు కూడా మేలు చేయి, శత్రువు కూడా భోజనం పెట్టు, శత్రువును కూడా ప్రేమించు. నువ్వు నిత్యము నిలుస్తావు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని తప్పకుండా దీవించబోతున్నాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. ప్రభు నీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేయబోతున్నాడు.
కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు కీడు చేసే మనసును తొలగించిన, మేలు చేసే మంచి మనసు ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. అందరినీ ప్రేమించే మనసు, సమాధానంగా ఉండే మనసు, క్షేమంగా మరి ఆదరించే మనసు అనుగ్రహించు. ఈ రోజంతా నీ బిడ్డలకు నీ కాపుదల, భద్రత అనుగ్రహించు. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే, ఈ మాటలు మీకు నచ్చితే, మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ప్రభు నిన్ను అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్.